The most important thing మీ జీవితంలో ఏంటి? దేవుడా లేకపోతే మీ ఇష్టమా? You say this is not important, what God wants is what I do అనేదే దేవుని చిత్తం. అర్థమైందా? మీ ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం ఉంటుంది, నాకు ఈ వ్యక్తి లేకపోతే నాకు ఇదే, నాకు ఇదే అని మీరు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఏం అడుగుతున్నాడు తెలుసా? నీకు ఇష్టమైనది నా కోసం వదిలి పెడతావా? నీకు ఇష్టమైనది నా కోసం కాదంటావా? నీకు ఇష్టమైనది నువ్వు ఎంతైనా తెగిస్తావా? వదులుకోవడానికి సిద్ధమైన? God's will is like you have to let go. వదులుకోవాలి. నీకు ఇష్టం అనేది ఇక్కడ పాయింట్ కాదు. Put your feelings, let your feelings and emotions die. ఏంటది? కఠినంగా ఉంది కదా, నేను చెప్పా కదా దేవుని మార్గం ఎప్పుడు ఇరుకుగానే ఉంటది. మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ చచ్చిపోవాలి. నువ్వేం చెప్తావు అది చేయడమే నా ఇష్టమయ్యా అని చెప్పడమే గాడ్స్. ఈ రోజు మీ సిలువను మీరు మోసుకుంటున్నారా? నా ఎమోషన్స్ కాదయ్యా ఇంపార్టెంట్, నా ఫీలింగ్స్ కాదయ్యా, నాకు ఏది కావాలి ఇంపార్టెంట్ కాదయ్యా, నీ చిత్తం నెరవేర్చటమే దేవుని చిత్తము.